మంథని నియోజకవర్గంలో హత్య రాజకీయాలు, గూండాగిరి, దౌర్జన్యం చేస్తూ ప్రజలను, ప్రతిపక్ష నాయకులను భయభ్రాంతులకు గురి చేసిన జెడ్పీ చైర్మన్ పుట్ట మధుకు గన్మెన్లు ఎందుకని డిసిసి అధికార ప్రతినిధి, మంథని డివిజన్ మీడియా కన్వీనర్ ఇనుమల సతీష్ అన్నారు. శనివారం మంథని ప్రెస్ క్లబ్ లో మంథని ఎంపీపీ కొండా శంకర్, మంథని మున్సిపల్ కౌన్సిలర్లతో కలిసి ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. సంవత్సరాల నుండి మంథని నియోజకవర్గంలో హత్య రాజకీయాలు చేస్తూ, గూండాగిరి చేస్తూ, కోట్లల్లో ఆస్తులు కూడబెట్టుకుని అక్రమంగా భూములు సేకరించి అడ్డువచ్చిన వారిని హతమారుస్తూ కుట్ర హత్య రాజకీయాలు చేసిన పుట్ట మధుకు నేడు ప్రాణభయం రావడం శోచనీయం. మంథని నియోజకవర్గంలో ఎంతో మంది ఎస్సీ బీసీలను హత్యలు చేయించిన చరిత్ర పుట్ట మధుకుందన్నారు. పట్టపగలు న్యాయవాద దంపతులను చంపించింది ఎవరని ఆయన ప్రశ్నించారు. న్యాయ దంపతుల హత్యలలో జైలుకు వెళ్లింది పుట్టమధు మేనల్లుడు కాదా, జెడ్పీ చైర్మన్ హస్తం లేదా అని ప్రశ్నించారు. విశ్వాసం కోల్పోయిన జెడ్పీ చైర్మన్ పైన అవిశ్వాసం పెడితే తప్పేంటి అన్నారు. ఆనాడు తమ నాయకుడు దుద్దిళ్ల శ్రీధర్ బాబుకు వెన్నుపోటు పొడిచిన విషయం గుర్తులేదా అని అన్నారు. మంథనిలో టీఆర్ఎస్ కార్యకర్తల సమావేశంలో పుట్టమధు మాట్లాడినవన్నీ అబద్దాలేనని, వాటిని కాంగ్రెస్ పార్టీ పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నామని పేర్కొన్నారు. జెడ్పీ చైర్మన్ సతీమణి పుట్ట శైలజ మున్సిపల్ చైర్మన్ గా ఉండి కూడా కౌన్సిలర్ల విశ్వాసాన్ని చూడడం లేదని, అందుచేత మున్సిపల్ కౌన్సిలర్లు అందరూ కాంగ్రెస్ పార్టీలో చేరి అవిశ్వాసం పెట్టారన్నారు. ఇప్పటికైనా జెడ్పీ చైర్మన్ తన పద్ధతి మార్చుకుని నమ్ముకున్న కార్యకర్తలకు న్యాయం చేయాలని ఆయన డిమాండ్ చేశారు.
మధుకర్ గుండాయిజం, రౌడీజానికి చిరునామా పుట్ట మధుకర్, మాఫియాలకు అడ్డా పుట్టమధు గడ్డ అని చెప్పేసి గత 10 సంవత్సరాలుగా మంథని ప్రాంతంలో అనేక అరాచకాలకు, హత్యా రాజకీయాలను సృష్టించి రక్త పేర్లు పాటించినటువంటి పుట్ట మధుకర్ నిన్న మాట్లాడుతూ తనపై కాంగ్రెస్ వారు నా గన్మెన్లను తీసివేయించి హత్య చేయించడానికి కుట్ర పడుతున్నారని మాట్లాడడం చాలా హాస్యాస్పదమైన విషయంగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే గత 10 సంవత్సరాలుగా అనేక మంది దళితులు, బీసీలను అనేక మంది హత్య రాజకీయాల్లో పరోక్షంగా ప్రత్యక్షంగా పాల్పంచుకున్నటువంటి పుట్ట మధుకర్ నిన్న తనగా మాట్లాడడం అనేది చాలా సిగ్గుచేటుగా భావిస్తున్నాం. ఎందుకంటే తన ఈ ప్రాంతంలో అనేక హత్యలకు సూత్రధారిగా, పాత్రధారిగా ఉండి అంతగా ముఠాలను ప్రోత్సహించినటువంటి సదరు వ్యక్తి ఆ అంతగా ముఠాలు అతని మీద అసంతృప్తి చెంది అతని మీద దాడి చేయడానికి ప్లాన్ చేస్తున్న విషయాన్ని విస్మరించి ఆ దాన్ని మాపై నెట్టడానికి చేస్తున్న ప్రయత్నాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. చట్టం పని తాను చేసుకుంటూ పోతుంది. అదే గత 3 సంవత్సరాల క్రితం ఇదే లక్ష్మీనారాయణ గుడిలో మాట్లాడుతూ అదే పుట్ట మధుకర్ మంత్రి ప్రజలు పీడించే సతీష్ గన్మెన్లు ఎందుకని అన్నప్పుడు మరి హత్యలు చేయించే రక్త పేర్లు పారించే నీకు గన్మెన్లు ఎందుకని చెప్పి కూడా మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ ఉన్నాం.
అదేవిధంగా ఈరోజు బీఆర్ఎస్ మీ నాయకుడు మొన్న జనవరి 15 రోజు నాగర్ కర్నూలు జిల్లా పెదకొత్తపల్లి మండలంలో మాట్లాడుతూ, అక్కడ జరిగిన ఒక హత్య కోసం మాట్లాడుతూ, మీ ఎప్పుడు 10 ఏళ్లలో ఏనాడు హత్యలకు పాల్పడలేదు, మేము ఎవరి మీద దాడులకు చేయలేదని కూడా చెప్పడాన్ని కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఒకసారి మీ కేటీఆర్ గారు పెద్దపల్లి జిల్లాకు సంబంధించిన గత 10 సంవత్సరాలుగా పోలీసు సంబంధించిన రికార్డులను ప్రశ్నించి చూడండి, ఎంతమంది మీద కాంగ్రెస్ పార్టీ వారి మీద నాయకుల మీద దాడులు చేసిన అన్న విషయాన్ని కూడా మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ తర్వాత మొన్న 17వ తారీఖు రోజు, జనవరి 17 రోజు జిల్లా అధ్యక్షుడు 16 తారీఖు రోజు పెద్దపల్లి జిల్లాలో ప్రెస్ మీట్ పెట్టి ఇవన్నింటినీ కూడా హత్య రాజకీయాలను అదేవిధంగా వీటిని పెంచి పోషిస్తున్నారు క్యాంపు రాజకీయాలు అని చెప్పేసి అంటున్నారు. మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, నువ్వు నేర్పిన విద్యయే నీరజాక్ష అన్నట్టు నువ్వు రాజకీయ ఓనమాలు దిద్ది అన్నీ కూడా పదవులు అనుభవించి నీకు ఏనాడు ఆనాడు రాజకీయ శ్రీకారం చుట్టినటువంటి దుద్దిల్ల కుటుంబానికి వెన్నుపోటు పొడిచినటువంటి చరిత్రలో నుంచే నువ్వు నేర్పిన విద్యనే నీ దగ్గర పనిచేసిన కార్యకర్తలు నీ ద్వారా పదవులు పొందిన నాయకులు ఈరోజు వచ్చిండ్రు. ఆ రోజు నువ్వు చేసింది అదే కదా, మరి ఆ రోజు వాళ్ళు చేసింది నీ చేసింది తప్పు కానప్పుడు ఈ రోజు నీ మీద అసంతృప్తితోటి వాళ్ళ పదవులు ఇచ్చి పదవులకు సంబంధించిన దానికి సంబంధించిన అమౌంట్ నాకు ప్రతి నెల కప్పంలాగా చెల్లించాలని చెప్పి ఆదేశాలు ఇచ్చినావు కాబట్టి ఆ దానిపై అసంతృప్తి చెందిన నీ దగ్గర పదవులు పొందిన నాయకులు, మా ఎంపీ లాంటి వాళ్ళు, కౌన్సిలర్లు వాళ్ళంతా నీ మీద అసంతృప్తి చెంది పార్టీలో కలిస్తే అమ్ముడు వేలు ఆ తినానంలో విషయం కలిపి అంటున్నారు. మరి నువ్వు ఆ రోజు 2007లో చేసింది ఏంది కూడా నువ్వు ఆత్మపరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా మేము
మంథనిలో బీఆర్ఎస్ పార్టీ సమావేశానికి మాజీ మంత్రులు కొప్పులీశ్వర్ గారు, మాజీ స్పీకర్ మధుసూదనాచారి గారు, పుట్టమధు గారు, వెంకటేష్ నేత గారిని పిలిపించుకొని నిన్న మీటింగ్ పెట్టడం ఆయన వ్యక్తిగతంగా ఆయన యొక్క వ్యక్తిగతంగా ఆయనది పెంచుకునే విధంగా ఆయన గురించే మీటింగ్ పెట్టినట్టుగా స్పష్టంగా ఈనాడు పేపర్లో చదివిన తర్వాత అర్థమవుతున్నది. అసలు ఆయన మాట్లాడినటువంటి విషయాలు చూస్తే ప్రజలు నవ్వుకునే విధంగా ఉంది. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు నీ దగ్గరికి వస్తే మొదలు నువ్వు జాయిన్ చేసుకున్నది ఏ బేసిక్లో జాయిన్ చేసుకున్నావో నువ్వు ప్రజలకు సమాధానం చెప్పాలి.
హలో, కొన్ని ప్రెస్ మీట్లు ఉన్నా,
మొట్టమొదలు వచ్చిన కాంగ్రెస్ పార్టీ నాయకులను నువ్వు జాయిన్ చేసుకున్నావు.
ప్రెస్ మీట్లు ఉన్నా,
ఆ తర్వాత నీ నాయకత్వం సన్నగిల్లి నీ యొక్క నాయకత్వం బలహీనపడుతుందని నీ దగ్గర పనిచేసే ప్రతి నాయకుడు గమనించి నీ దగ్గర నుంచి కాంగ్రెస్ పార్టీలో విద్యావంతుడు, చదువుకున్న.
ప్రెస్ మీట్లు.